సీఎం జగన్తో వాలంటీర్లు ముఖాముఖి. అవును, సీఎం జగన్ ముఖాముఖి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. అందులో భాగంగా వాలంటీర్లతో ముఖాముఖి అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ముఖ్యమంత్రితో ముఖాముఖిలో వాలంటీరు. రాజకీయ పార్టీల కార్యక్రమంలో వాలంటీర్లు పాల్గొనకూడదనే నిబంధన ఉన్నా కూడా నంద్యాల జిల్లా సిరివెల్ల మండలంలోని వాలంటీరు why Lakshminarayana Reddy దీన్ని అయితే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లతో ముఖ్యమంత్రి అయితే మాట్లాడడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇలా మాట్లాడకూడదనే నిబంధనలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ఈయన పేరు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎర్రగుంటలో ఏకంగా సీఎం జగన్తోనే ముఖాముఖిలో అయితే పాల్గొనడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యేను ప్రశంస ముంచెత్తారు కూడా. ఆయన మాట్లాడుతూ భూమా అఖిలప్రియ అధికారంలో ఉన్నా కూడా స్వగ్రామానికి బీటీ రోడ్డు వేయించుకోలేకపోయారని, రంగురంగుల బ్రింజేంకర్ రెడ్డి రాగానే బీటీ రోడ్డు వేయించారని కూడా పొగడ్తలతో అయితే ముంచెత్తారన్నమాట. సో ఈ విధంగా ఈయన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి అనుకూలంగా వాలంటీర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో ఈయన మీద యాక్షన్ అయితే తీసుకోవాలని చెప్పేసి కమిషన్కి అయితే ఫిర్యాదు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.